హాయ్ అండి, welcome to Leela Creations. నేను మీ లీలావతి. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో విషయానికి వస్తే, ఈరోజు వీడియో ఏంటంటే బేబీ నెక్ అండి. మిషన్ మీద ఆల్రెడీ క్లాత్ పెట్టేసేసాను. బేబీ నెక్ కంప్లీట్ అయిపోయింది. బేబీ నెక్ అంటే బ్యాక్ హుక్స్ వస్తాయి కదండి, ఫుల్ జాకెట్ అంటాం కదా, అదనమాట. ఫ్రంట్ నెక్ చూడండి, నెమళ్ళు అనమాట. చాలా బాగుందండి వర్క్ అయితే. అవుట్ లైన్ పైపింగ్ లైన్లా వచ్చేసింది. చిన్న సైజు నెమలి రౌండ్ బంచ్లా వచ్చేసిందండి. అయితే ఒకవైపే కదా వేసేది, ఇదేంటి అనుకుంటున్నారా ఫ్రెండ్స్? చూడండి ఒకసారి, సేమ్ ఇది సేమ్ నెక్కే. ఒక బ్లౌజ్ మీద రెండు నెక్స్ వేసారనుకుంటున్నారేంటా? ఇదేమో బార్డర్ ఒకటే బ్లౌజ్ అండి ఇది, మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఒకటే బ్లౌజ్ అనమాట. ఆ కలర్ పట్లంగా వచ్చింది, కంచి పట్లంగా అండి అది. ఆ పింక్ బాగా డార్క్ పింక్ కలర్ పట్లంగా, ఆ లంగాకి ఆరెంజ్ ఆరెంజ్ గోల్డ్ మిక్సింగ్ అనమాట. ఆ షేడ్లో బ్లౌజ్ ఇచ్చేసారు. ప్లీజ్ ముందుగా చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చేస్తున్న చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది లంగా అండి, పట్లంగా, కంచి పట్లంగా, డార్క్ పింక్ షేడ్ అని చెప్పుకున్నాం కదా, డార్క్ పింక్ అండి. వీడియోలో ఎలా కనపడుతుందో నేను ఫోన్లో వీడియో నాకు అర్థం కావట్లేదండి, నేను దగ్గరుండి చూస్తున్నానుగా. కలర్ మాత్రం చాలా excellent colour, orange gold colour mixing అనమాట. బోర్డర్ వచ్చేసింది, అదే బోర్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చేసారు. అయితే ఇందులో ట్విస్ట్ ఏంటంటే ఇది ట్విన్ సిస్టర్స్ అనమాట, అంటే కమల పిల్లలది, వన్ ఇయర్ బేబీస్కి అనమాట. వాళ్ళ బర్త్డే అంట, అందుకని వాళ్ళ నానమ్మ తీసుకున్నారంట. సేమ్ ఇద్దరికి ఒకటే కలర్ లంగాలు తీసుకోవాలని చూస్తే దొరకలేదంట అండి. అందుకని మీడియం సైజు లంగా తీసుకొని ఇద్దరికి రెండు లంగాలు ఒకటే బ్లౌజ్లో రెండు బ్లౌజులు, ఒక బ్లౌజే వచ్చింది కదా లంగాకి వచ్చేసి, అందులో టూ బ్లౌజెస్ కుట్టమన్నారు. అందుకని నేను టూ నెక్స్ వేసాను అనమాట. ఇదండి ట్విస్ట్. హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయింది చూడండి. ఒకటే బోర్డర్కి నాలుగు హ్యాండ్స్ ఇచ్చేసాను. అంటే ఆ పాపకి టూ హ్యాండ్స్ కావాలి, ఈ పాపకి టూ హ్యాండ్స్ కావాలి కదా.
చిన్న బార్డర్ మీద తీసుకున్నానండి, ఏదో పఫ్ ఇద్దాంలే అని బార్డర్లో కొద్దిగా బార్డర్ వరకు తీసుకున్నాను. చూడండి ఒకసారి. అంటే గోల్డ్ ఆరెంజ్ గోల్డ్ కలిసి వచ్చింది కదా, ఆ థ్రెడ్ అని ఆ పింక్ థ్రెడ్ యూజ్ చేశానండి. కానీ బార్డర్ మొత్తం గోల్డ్ కదా, గోల్డ్ కనిపించదని హ్యాండ్స్ వరకు సిల్వర్ తీసుకున్నాను. చూడండి, ఫోర్ హ్యాండ్స్ ఫోర్ హ్యాండ్స్ ఒకటే బ్లౌజ్కి అనమాట. అంటే వాళ్ళకి టూ బ్లౌజెస్ కుట్టాలి కదా, నేను ఇలా తీసుకున్నానండి. చాలా బాగుందండి వర్క్ మాత్రం, ఫినిషింగ్ నీట్గా వచ్చింది. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ ఇవ్వండి ఈ వీడియో గురించి. లంగా స్టిచ్చింగ్ అయిపోయిందండి, బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయింది. చిన్న ఫిల్ట్ లోపల ఒక ఫిల్ట్ వేసాను, బయట ఒక ఫిల్ట్ వేసేసాను. చిన్న పాపలే కదా వాళ్ళు, వన్ ఇయర్ బేబీసేనాయా. అలా చూడండి, ఫ్రంట్ పార్ట్ కొద్దిగా చిన్న క్రాస్ లాగా పెట్టేసేసి అందులో హ్యాంగర్స్ కుట్టేశానండి. హ్యాండ్స్కి మొత్తం కూడా హ్యాంగర్స్ కుట్టేసేసాను. చాలా బాగున్నాయి. బీట్స్, షుగర్ బీట్స్ అంటున్నారు కదా అవండి. ఇప్పుడు అవి వర్క్ కంప్లీట్ అయిపోయింది, స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది. మొత్తం కుందన్స్ గమ్ముతో అంటించేసానండి. చాలా బాగుందండి వర్క్ మాత్రం నీట్గా ఉంది. వాటికి ఇలా ఆ పూసలు అవి కుట్టడానికి ఇంకా లుక్ వచ్చింది. పెద్ద బార్డర్ వచ్చేసింది కదా, సగం హాఫ్ అండ్ హాఫ్ లాగా కనపడుతుంది. అదిగోండి, ఆ రెండు అయిపోయినాయండి, రెండు రెడీ అయిపోయినాయి ఇద్దరి పాపలకు అనమాట. పూర్వజ, పూర్విత అండి వాళ్ళ పేర్లు, ట్విన్ సిస్టర్స్. వాళ్ళు వేసుకుంటే ఎలా ఉంటాయో కానీ చూడటానికి మాత్రం చాలా బాగున్నాయి. ఇదండి ఈరోజు వీడియో. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ ఇవ్వండి ఈ వీడియో గురించి. ఇలాంటి వర్క్స్ మీకు కూడా ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నా నెంబర్ కనపడుతుందండి, కాంటాక్ట్ అవ్వచ్చు. నన్ను ఎంతగా ఆదరించిన మీ అందరికీ thank you so much అండి. వీడియో లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే ఎక్కువ లైక్స్ వస్తే నాకు మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యేది. ఎక్సలెంట్ అండి, డిజైన్ మాత్రం మోసం, చాలా బాగుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. Okay, thank you friends.